హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు నేను గారెలు వేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు నేను ఒక గుళ్ళు ఇందులో నానబెట్టి ఉంచాను. ఇవి కడిగేసి శుభ్రంగా రెండుసార్లు ఇవి ఇలా వడగొట్టుకుని ఉంచుకున్నాను. నెక్స్ట్ దీనికి ఉప్పు కావాలి, కొంచెం తగినన్ని నీళ్లు కావాలి. నీళ్లు చాలా తక్కువ పడతాయి. నెక్స్ట్ ఇక్కడ నూనె పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ పోస్తున్నాను, అంటే గుళ్ళు వేస్తాం కదా తిరగడం కోసం అని. స్టార్ట్ చేస్తాను. మనం సాధ్యమైన దాకా గట్టిగా రుబ్బుకోవడానికి ట్రై చేస్తే ఒక గమ్మున ఉప్పు అది వేసాక పలచబడినా కంగారు పడక్కర్లేదు. ముందే పలచ చేసేస్తే ఉప్పు వేసాక ఇంకా పలచబడిపోతుంది. నలుగుతుంది. ఇంకా ఈ బద్దలన్నీ కూడా నలగాలి. ఎంత మెత్తగా నలిగితే గారెలు అంత బాగా వస్తాయి. చాలామంది ఇలాగా పప్పు పప్పుగా ఉండగానే వే వేయిస్తారంటారు, కానీ అది తినేటప్పుడు ఈ బద్దలన్నీ నోటికి తగిలి బాగుండదు. పైకి క్రిస్పీగా ఉన్నా లోపల బద్దలు తగులుతాయి. అందుకని ఎంత మెత్తగా నలిగితే అంత బాగుంటుంది గారి. అదే స్లోగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ, ఇప్పుడు చాలా గట్టిగా ఉంది కదా, ఉప్పు వేసాక ఇంకా పలచబడుతుంది. అయినా కొంచెం నీళ్లు పడతాయి, కొంచెం పోస్తున్నాను. ఇలా కదుపుతూ మధ్య మధ్యలో దాన్ని తోసుకుంటూ ఉంటే నలుగుతుంది బాగా. వాటర్ తక్కువ వేయడం వల్ల మనం ఖచ్చితంగా ఇలా దీన్ని అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఇలా నీళ్ళల్లో చేయి ముంచుకుని మనం రుబ్బిన పిండిని కొద్దిగా ఇలా తీసుకుని ఇలా చేతి మీద ఇలా స్ప్రెడ్ చేసేసుకుని ఈజీగా ఎలా వేయాలనేది ఇలా చిల్లు పెట్టి అలా జాగ్రత్తగా వదిలేయాలి. కొత్తగా గారెలు వేయాలనుకున్నప్పుడు కొత్తగా నేర్చుకునే పిల్లలకి ఇది ఈజీగా ఉంటుంది. మనం చెయ్య నూనెకి దూరంగా పెట్టుకోవాలి. నూనె బాగా వేడెక్కి ఉంటే గారె ఫాస్ట్గా వేగుతుంది. అలా వేడెక్కిన నూనెలో మనం వేసాక కొంచెం పొయ్యిని హైలో పెట్టుకుంటాం. వీటిని అంటుకోకుండా ఒక్కసారి చూసారా, మంచి కలర్ఫుల్గా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో.
అలాగా వచ్చాయి. అది నేను ఇది అల్ల పచ్చడి, కొబ్బరి చట్నీ ఏదైనా కూడా గారెలకి చాలా బాగుంటుంది. పాకంతో తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. స్వీట్ ఇష్టపడే వాళ్ళకి. మనకున్న దాంట్లో మనం పనిని నీట్గా చేసుకుంటే అంతా ఈజీగా అయిపోతాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే బాగా క్రిస్పీగా ఉంటాయి గారెలు. ఇలా వేగడం సరిపోతుంది. ఇది స్ట్రైనర్లో వేసేస్తున్నాను. మనం నూనె కూడా ఎక్కువ ఎక్కువ పెట్టేసుకుని అది మళ్ళీ కా కాచిన నూనె తరచూ వాడడం మంచిది కాదని చెప్తున్నారు కదా, అందుకని కొద్దిగానే నూనె వేసుకున్నాను నేను, అందులోనే వేస్తున్నాను. ఇలా నీళ్ళల్లో ఒక నీళ్ళు బౌల్ పెట్టుకోవాలి మనం గారెలు వేస్తున్నప్పుడు. పిండిని పక్కనే పెట్టుకుని ఇలా ఇలా ఒకసారి స్ప్రెడ్ చేసుకుని ఇలా హోల్ పెట్టి అలా నెమ్మదిగా అందులో జారు చేయాలి. గారెలు వేయడం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా ఈజీ పద్ధతి. ఇది పెళ్ళైన కొత్తలో అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను. ఇది ఇలా ఉంది కదా, ఇలా చిల్లి పెట్టేసి ఇలాగా జాగ్రత్తగా వేయాలి. నూనెకి దూరంగా చేయి పెట్టాలి. కాగి ఉంటుంది కదా నూనె. లాస్ట్లో మిగిలిన పిండిని ఇలాగ చిన్న చిన్న పుణుకుల్లా వేసేసాను. ఇవి వేగడం సరిపోతుంది. స్టవ్ ఆపేసి ఇవి స్ట్రైనర్లో వేసేసుకుంటే ఇందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా ఇలాగా బయటకు వచ్చేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోతుంది.
ఎంతో రుచికరమైన గారెలు ఇలా తయారు చేసుకోవాలి. గారెలకి ఒక పూర్వం నానుడు కూడా ఉంది, వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలని. గారెలు ఇష్టపడిన వాళ్ళు అంటూ ఉండరు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి.